అందరికీ షలోం. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, నీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారంగా మేము జీవించినట్లుగా అనేక అనేక ఆజ్ఞలను, కట్టడలను, నియామకాలను మాకు ఏర్పాటు చేసిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వాటిని మేము గైకొని నీవు పరిశుద్ధమైన ప్రకారము మేము కూడా పరిశుద్ధ జీవితమును జీవించలాగున మీ యొక్క జ్ఞానం మాకు నేర్పించి ముందుకు నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు, విమోచకుడు, నజరేయుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి కోరుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. అది కాంక్షణీయుడా దివ్యమైన నీ రూపులో జీవించుచున్నాను, నీ ప్రేమకునే పత్రికగా. శిథిలమయ్యుండగా నన్ను నీదు రక్తముతో కడిగి, శిథిలమయ్యుండగా నేను నీదు రక్తముతో కడిగి నీ పోలికగా మార్చినావే నాయశువా. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే. శాశ్వతమైనది ఎంతో మెదు మధురమైనది నా పైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లివి నీవే, నిత్యమైన సంతోషము నీలోనే.
మొదటి రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇక్కడ బేతేలులో ఒక ముసలివాడైన ప్రవక్త ఉన్నాడని, ఆ ముసలివాడైన ప్రవక్తకు తన ఒక కుమారుడు ఈ యొక్క యెరోబాము దగ్గర ఉన్నటువంటి జరిగినటువంటి విషయాలను మరి ఆ ముసలివాడైన యాజకునికి చెప్పగా, దేవునికి దేవుని సేవకునికి చెప్పగా, ఆయన దేవుని సేవకుడు, అదోనై సేవకుడు వచ్చిన మార్గాన్ని కాకుండా వేరొక మార్గమున ఎలాగ వెళ్ళాడు అని తన కుమారుని అడగగా, ఆ కుమారుడు అతను వెళ్ళిన మార్గాన్ని తెలియజేస్తాడు. తెలియజేసినప్పుడు ఆ కుమారుడికి మరి ఒకసారి ఈ దేవుని సేవకుడు తన తండ్రి ఇలాగంటున్నాడు, నీవు ఒక గాడిద తీసుకొని ఆ గాడిదకు కళ్ళకు గంతలు కట్టి నా కోసం సిద్ధపరచుమని అనగా, వారు అట్లనే గాడిదకు గంత కట్టి రెడీ చేసినప్పుడు మరి ఈ ముసలి యాజకుడైన తన తండ్రి ఆ గాడిదనెక్కి ఎవరైతే యెరోబాము దగ్గర ఈ విధంగా చెయ్యి ఎండిపోయిన చెయ్యిని తిరిగి మంచిగా చేశాడో అతనే అదోనై సేవకుని దగ్గరికి వెళ్ళి అతన్ని కలిసినట్లుగా తిరిగి అతన్ని ఆహ్వానం ఆహ్వాని ఇంటికి ఆహ్వానించినట్లుగా ఏదైనా మనము గమనించగలం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక మాట అంటున్నాడు, నేను కూడా నీ వంటి ప్రవక్తనే అన్న మాటను ఈ ముసలివాడైన ఎలోహిం భక్తుడు, ఎలోహిం విశ్వాసి అక్కడ యెరోబాము దగ్గర చే మరి జరిగించినటువంటి అద్భుత కార్యం జరిగించిన వ్యక్తితో, అదోనై సేవకునితో అంటున్న సందర్భం. ఆమేన్.